రే సారథి, నువ్వు సరోజని లవ్ చేసావు కదా?
అవును. ఏ
నువ్వు తనను లవ్ చేస్తున్నట్టు ఆ అమ్మాయికి ఫస్ట్ టైం ఎలా తెలియజేసావురా?
ఓ చిన్న డ్రామా ఆడాను గురు. ప్రేమలేఖ నేను రాస్తే నా రైటింగ్ గుర్తుపట్టి గొడవ పెడుతుందేమోనని చేయి దెబ్బతిన్నట్టుగా ఓ గుడ్డ చుట్టుకుని పోస్ట్ ఆఫీస్ దగ్గర ఇంకోటితో ఇలా నిన్ను ఫలానా సారథి వీరగా ప్రేమించేస్తున్నాడని ఉత్తరం రాయించాను. ఆగావే,
నాకు కాస్త పనుంది, నువ్వు వెళ్ళిపో.
ఓకే.
సారథి గారు చేసినట్టే నేను చేస్తే? ఇదిగో బాబు ఇట్రా, కూర్చో. నా చెయ్యి కాస్త దెబ్బ తగిలింది.
ఏమైంది
అది పొరపాటున రైలు ఇంజన్ కింద పడిన నలిగిపోయింది. నేను అర్జెంటుగా ఉత్తరం రాయాలి, రాసి పెడతావా?
చెప్పండి.
డియర్ రాధారాణి.
ప్రేమలేక?
అవును
మొదటి ప్రేమలేక?
అదే.
అయితే ఇంకేం చెప్పండి, నేను రాసిస్తాను.
నీకు ప్రేమ లేఖ రాయడం వచ్చా?
మా బాబాయ్కి మా మావయ్యకి కొన్ని వందల ప్రేమలేఖలు రాశానండి బాబు. కొందరు లవ్ లెటర్ని లీవ్ లెటర్లా రాస్తారు, ఇంకొందరు ఉద్యోగానికి అప్లికేషన్లా రాస్తారు. అబ్బే అది పద్ధతి కాదు. నేను మీకు రాసిస్తాను చూసుకోండి. నేను ప్రేమలేఖ రాశానంటే అవతల పిల్ల టక్కున ప్రేమలో పీకలోతు మునిగిపోవాల్సిందే.
బాబు బాబు ఆ పని చేసి పెట్టు. మా ఇద్దరికి పెళ్ళై పిల్లాడు పుడితే వాడికి నీ పేరే పెట్టుకుంటాం. ఇంతకీ నీ పేరేంటి నాయన?
లవకుమార్.
లవ్ కుమార్. ఆహా, నువ్వు ఇంతటి ప్రయోజకుడు అవుతావని మీ అమ్మా నాన్న ముందే ఎలా తెలుసుకున్నారు? నీకు ఆ పేరు పెట్టారు.
రాధారాణి కదండి మన డార్లింగ్ పేరు.
రాధారాణి నా డార్లింగ్ బాబు, ఆవిడే నీకు అక్కలాంటిది. రైట్,
గురు ఇక్కడ
ఇక్కడ కూర్చున్నావేటయా?
ఏం చేయను, మీరు ఇమాజినేషన్లోకి వెళ్ళిపోయి ఓ సాంగ్ వేసుకున్నారు.
మరి ఉత్తరం ఏది?
ఇంతసేపా? ఎప్పుడో రాసి పోస్ట్ డబ్బాలు పడేశాను.
Very good. అంటే రేపు ఈ పాటికి ఉత్తరం రాధారాణి చేతుల్లో ఉంటుందన్నమాట. Oh God. Hello, principal రూమ్లోకి వెళ్ళింది అంటే అంతే, ఫినిష్. నా మీద కంప్లైంట్ ఇస్తుంది. అసలే నన్ను డీబార్ చేసి బయటికి గెంటేస్తాడు.
రామకృష్ణ, నువ్వు ఈ అమ్మాయికి ప్రేమలేఖ రాశావట, నిజమేనా? నీకు తెలుసుగా నేను బ్రహ్మచారిని. మా తండ్రి గారు తాతగారు అందరూ బ్రహ్మచారులే. నాకీ ప్రేమ దోమ అంటే సరిపడదు. నువ్వు చేసిన ఈ ఘోరమైన నేరానికి శిక్ష ఏమిటో తెలుసా నీకు?
ఏమిటి సార్? అమ్మా, అబ్బా, అమ్మో అమ్మో సార్, కొట్టకండి సార్, దండం పెడతాను సార్, కొట్టకండి సార్. అమ్మా అమ్మా అమ్మో అమ్మా.
బాబు, తమను ప్రిన్సిపాల్ గారు పిలుస్తున్నారు.
వస్తున్నా.
Good morning. అంటే సారీ సార్, అంటే ఇప్పుడు అది ఆ ఉత్తరం, అది ఉత్తరం అనమాట. అంటే ఇప్పుడు అది నేను రాయలేదనమాట. అంటే ఇప్పుడు దాని గురించి నాకు ఏం తెలియదు అనమాట. అంటే ఇప్పుడు అది నా పేరుతో ఇంకెవరన్నా రాసి ఉండొచ్చు అనమాట. అంటే సార్ నేను నిర్దోషిని అనమాట. ఆ ఉత్తరం విషయం నేను రాయడం అది ఇప్పుడు అదనమాట.
ఏమిటయ్యా ఇది? ఉత్తరం ఏమిటి, ఈ గోలేమిటి?
అంటే రాధారాణి గారు.
రాధ చెప్తేనే నీ కబురు పెట్టింది. బందర్ హిందూ కాలేజీలో ఎస్ఏ రైటింగ్ కాంపిటీషన్స్ ఉన్నాయి. మన కాలేజీ నుంచి ఎవరిని పంపిద్దామా అని డిస్కస్ చేస్తే తనే నీ పేరు సజెస్ట్ చేసింది.
అలాగా సార్, thank you sir. రాధగారు, అంటే అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క వీక్ మూమెంట్లో ఎంత తెలివైన వాడన్నా తప్పు చేస్తాడనమాట. అంటే ఆ తప్పు ఏ రూపంలోనైనా ఉండొచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఆ తప్పు జరిగిపోయిన తర్వాత అతను పశ్చాత్తాపడతాడనమాట. అంటే అది అదనమాట.
అంత ఉపోద్ఘాతం అక్కర్లేదు. మీ ఉత్తరం అందింది.
అందిందా? అది చదివాక మీకు నా మీద పీకలదా కోపం వచ్చింది కదూ?
అవును వచ్చింది.
ఏ
ఇలా రాస్తే కోపం రాదా?
డియర్ రాధారాణి అక్కయ్యకి తమ్ముడు లవ్ కుమార్ నమస్కరించాడు ఆయనది. I love you, I love you, I love you. పా రాస్కెల్ లవ్ కుమారా, నా కొంప ముంచావు కదరా.
ఇటువంటి ఉత్తరాలు మీరే రాయొచ్చు కదా, పిల్లల చేతెందుకు రాయించడం?
అంటే అది ఏదో నాకు కాస్త భయం వేసి, ప్లీజ్ ఈసారికి నన్ను క్షమించవేలండి, ఇంకెప్పుడు అలా రాయను.
ఇంకా అలా రాయాల్సిన అవసరం కూడా ఉండదులేండి.
ఏమిటి అలా అన్నారు?
ఇది చదువుకోండి, తెలుస్తుంది.
I love you too.
నిన్న విజయవాడలో కృష్ణా జిల్లా తెలుగునాడు కార్మిక సంఘం ఆధ్వర్యంలో జరిగిన సభలో మాట్లాడుతూ కార్మిక సంక్షేమానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి
మాస్టారు, పెట్టే బాగా బరువుగా ఉన్నట్టుంది, నేను మోస్తాను ఇటువంటి.
వద్దులేవయ్యా.
ఒక రూపాయి ఇప్పించండి సార్, నేను మోస్తాను ఈ బరువు, ప్లీజ్ ఎత్తండి.
కనీస వేతనాల చట్టాలను సవరిస్తున్నామని చెప్పారు.
సర్లే పద.
పారిశ్రామిక వివాదాల చట్టంలో మౌలికమైన మార్పులు తేవాలని ప్రభుత్వం.
అయ్యో బాబోయ్,
ఒరే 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 బుజ్జులు, ఒరే ఆగు. నెత్తి మీద పెట్టేమిటి, ఈ వేషమేమిటి?
ఉద్యోగం ఊడిపోయింది బామ్మ, ఇంకెక్కడ మాస్టర్ ఉద్యోగం దొరకలేదు. ఆ విషయం నీకు రాసి డబ్బు తెప్పించుకోవడానికి చిన్నతనం అనిపించింది. ఏదో పనిచేసి నా కాళ్ళ మీద నేను నిలబడదామని.
ఏడ్సావులే వెరిచచ్చినాడా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడదామనా? వేధవ దొడ్డి కాళ్ళు నువ్వును. అందుకని మన ఇంటా వంటాలని కూలి పని చేస్తావా? ఇదిగో అబ్బాయి ఇటా.
ఈ పెట్టి నీదేనా?
అవునండి.
మా వాడి జ్ఞానం లేకపోతే నీకేనా ఉండద్దు? వాడు ఎవరనుకున్నావు? తెలుగు మేస్టరు. పాఠాలు చెప్పాల్సిన వాడితో పెట్టెలు వహిస్తావా? తీసుకొని పెట్టి తీసుకో, నెత్తిన పెట్టుకో.
బామ్మగారు
తీసుకో ముందు. నేను అసలే మంచిదాను కానయ్యో, నా కోపం వచ్చిందంటే నీ చెవడా లెక్క తీసేస్తాను, నీ వంశ సర్వనాశనం ఇలాగ శాపం పెట్టేస్తాను. తీసుకో ముందు. ఇందా ఈ సంచి కూడా తీసుకుని మా వెనకాల రా. మా వాడి ఇంటికి వెళ్ళి పెట్టే బయట సర్దుకుని మా ఊరు బయలుదేరాలి. నువ్వు పదరా పడుతాయి, రా వెనకాల రా. తినరా వెరినాగన్నా. ఇదిగో చూడు, శుభ్రంగా మాగా వేసుకుని కడుపు నిండా తిను. ఇందా ఇవేనా నంచుకో.
బామ్మ ఇంత
పర్వాలేదు తినరా. ఉద్యోగం పోతే నాకు రాయడానికి సిగ్గుపడి అలా తిండి తిప్పలు లేకుండా వీధులు పడి తిరుగుతున్నావా? పిచ్చి కుక్క, కళ్ళు గుంటలు కట్టి చిక్కి శల్యం ఎలా తయారయ్యావో చూసుకో. పర్వాలేదు, నోరు తెరువు. నీకు ఉద్యోగం ఉద్ధరి ఏమీ వద్దు గాని 4 రోజులు హాయిగా తిని నీడపట్టును పడుకో.
అలాగే.
మన ఇలవేల్ప కనకదుర్గమ్మ తల్లి ఉందిరా, నీ ఉద్యోగ విషయం ఆవిడే చూసుకుంటుంది. ఒరే బుజ్జులు, దారిలో పోస్ట్ మ్యాన్ కనపడి ఈ ఉత్తరం ఇచ్చాడ్రా. ఉద్యోగంలో చేరమని నీకు ఇంటర్వ్యూ పిలుపొచ్చిందని వాడే చదివి చెప్పాడు. ఇందా చూసావురా, కనకదుర్గ మహత్యం అంటే ఇదే. నీకు ఉద్యోగం ఇప్పించే బాధ్యత ఆవిడదే అన్నానో లేదో ఇట్టే తెప్పించేసింది. ఈ ఇంటర్వ్యూలో నువ్వు తప్పకుండా నెగ్గుతావు, నా మాట వమ్ము కాదురా.
లోపల ఏమడిగారండి?
ఏమిటోనండి, ఇదేదో విచిత్రమైన ఇంటర్వ్యూలా ఉంది. నీకు బామ్మగారు ఉందా అని అడిగారు, లేదన్నాను, పొమ్మన్నారు.
బాంబు ఉందా అని అడిగారా?
సుబ్బారావు గారు.
నేనే వస్తున్నా బాబు.
చూడండి సార్, మిమ్మల్ని కూడా బాంబు ఉందా అని అడిగారా?
అవునండి, అదే అడిగారు. ఉందన్నాను. పేరేమిటన్నారు? వెంకమ్మ అన్నాను. వెనక్కు తిరిగి చూడకుండా పొమ్మన్నారు. లోపలంతా తలతిక్క మేళల్లా ఉన్నారు.
రామకృష్ణ గారు.
నేనే వస్తున్నా. భగవంతుడా, జయం కలిగేలా దీవించు.
నీ పేరేమిటి బాబు?
రామకృష్ణ ప్రసాద్.
ఐసి. నీకు బామ్మగారు ఉన్నారా?
సార్, ఇది తెలుగు మాస్టర్ ఉద్యోగానికి ఇంటర్వ్యూ. ఈ ఉద్యోగానికి బామ్మ ఉండడానికి ఏమిటి సంబంధం? ఏ బామ్మలు లేని వాళ్ళు తెలుగు పాఠాలు సరిగ్గా చెప్పలేరని మీ ఉద్దేశమా?
చూడు బాబు, ఇంటర్వ్యూలో మేము నిన్ను ప్రశ్నలు అడగాలి కానీ నువ్వు మమ్మల్ని అడగకూడదమ్మా. చెప్పు, నీకు బామ్మ ఉందా లేదా?
ఉంది.
ఆవిడ పేరు?
Suryakanthamma.
Very good. చాలా క్లిష్టమైన ప్రశ్నలకు మంచి సమయస్ఫూర్తితో సమాధానం ఇచ్చావు. మాకు ఇలాంటి లోక జ్ఞానం కలిగిన వ్యక్తులే కావాలి. ఏమంటారు?
అవును, చాలా బాగా చెప్పాడు.
ఏమంటారండి?
అవునవును.
సో నీకు మా స్కూల్లో ఉద్యోగం ఖాయం చేస్తున్నాం.
Thank you sir.
ఈ రోజు మా ఇంటికి భోజనానికి రా నాయనా.